అందరికీ నమస్కారం, welcome to our channel. ఇండస్ట్రీలోకి విజయ్ దళపతి తనయుడు, కానీ హీరోగా అయితే కాదు. మరి ఎలా అనుకుంటున్నారా? సాధారణంగా సినిమా నటుల పిల్లలు సినిమా నటులుగా మారడం దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. అయితే తమిళ సూపర్ స్టార్ విజయ్ దళపతి తనయుడు కూడా చిత్ర పరిశ్రమలోకి అడుగు పెట్టబోతున్నాడు. రెండేళ్ల క్రితం దళపతి విజయ్ కొడుకు సినిమా రంగ ప్రవేశం గురించి చాలా వార్తలే వచ్చాయి. అయితే ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారన్న వార్తలైతే బోలెడన్ని విన్నాం. అయితే ఇటీవల వార్తల ప్రకారం అయితే దళపతి విజయ్ తనయుడు తన తండ్రిలాగా నటుడిగా మారకుండా దర్శకుడిగా మారుతున్నాడట. దళపతి విజయ్ తనయుడు jason sanjay సినిమా డైరెక్టర్ కావాలని కలలు కంటున్నాడట. దానికోసం సన్నాహాలు ప్రారంభించాడు. గతంలో జేసన్ తన తండ్రితో కలిసి కొన్ని సినిమాల్లో అతిథి పాత్రలో కూడా కనిపించాడు. అయితే జేసన్ హీరోగా గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నాడని అందరూ భావించారు. అయితే జేసన్ ఆసక్తి నటన కంటే దర్శకత్వంపైనే ఎక్కువ ఉందట. దాంతో jason sanjay తన మొదటి చిత్రానికి దర్శకత్వం వహించేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. తన మొదటి సినిమాకు హీరోగా స్టార్ నటుణ్ణి ఎంపిక చేస్తున్నాడట. విజయ్ కొడుకు కథతో సినిమా తీస్తామని లైకా ప్రొడక్షన్స్ గతంలోనే ప్రకటించింది. అప్పటి నుంచి ఈ సినిమాలో నటించే నటి నటులపై ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరో తమిళ స్టార్ నటుడు విక్రమ్ కుమారుడు కూడా ధ్రువ్ విక్రమ్ హీరోగా విజయ్ సేతుపతి విలన్ పాత్రలో నటిస్తున్నాడని వార్తలు కూడా వచ్చాయి. కానీ విజయ్ కొడుకు తన మొదటి చిత్రానికి పాన్ ఇండియా స్టార్ నటుడు దుల్కర్ సల్మాన్ ను ఎంచుకున్నాడట. లండన్ ఫిల్మ్ స్కూల్ నుంచి స్క్రీన్ రైటింగ్ శిక్షణ కూడా పొందాడు. ఇంతకు ముందు సుధా కొంగర, అల్ఫోన్స్ పితేరన్ సినిమాల్లో నటించే అవకాశం జేసన్ కు వచ్చినప్పటికీ కూడా దర్శకత్వంపై ఆసక్తితో వాటిని వదులుకున్నట్లు సమాచారం. ఇప్పుడు జేసన్ తన మొదటి చిత్రాన్ని దుల్కర్ సల్మాన్ తో చేస్తున్నాడు. అలాగే ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ కుమారుడు ఏఆర్ అమీన్ సంగీతం అందిస్తున్నాడట. ప్రముఖ తమిళ దర్శకుడు శంకర్ కూతురు అదితి ఈ సినిమా ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుంది. వీలైనంత త్వరగా సినిమా సెట్స్ పైకి వెళ్లనుందని టాక్. మొత్తానికి యువ తారలందరూ ఈ సినిమా ద్వారా ముందుకొస్తున్నారని అనుకోవాలి మరి.